మరి ఇప్పుడు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వాళ్ళు కూడా కొంతకాలంగా ట్యాంకర్లతో తాగునీరు సరఫరా చేస్తున్నారు. అయితే ప్రభుత్వం ఈ నీరు సరఫరా చేస్తున్న ట్యాంకర్లకి బడ్జెట్ కేటాయించకపోవటం వల్ల, నిధులు విడుదల చేయకపోవటం వల్ల, బకాయిలు పడటం వల్ల నీరు సరఫరా చేసే ట్యాంకర్లు కూడా దాదాపు పది రోజుల నుంచి నీటి సరఫరా ఆపేయటం జరిగింది. సాధారణంగా మానవ జీవితం నీటి మీద ఆధారపడి ఉంటుంది. మానవ నాగరికత నీటి మీద ఆధారపడి ఉంటుంది. మానవ జాతి అభివృద్ధికి అత్యంత ప్రధానమైనది నీరు. కాబట్టి అత్యంత ప్రధానమైన, అత్యంత జీవనాధారమైన ఈ నీటి సమస్య శాశ్వత పరిష్కారం కోసం ఈ ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి ఈ సమస్య విషయంలో ప్రభుత్వాన్ని స్పందించే విధంగా, అలాగే యుద్ధ ప్రాతిపదికన నిధులు కేటాయించి, మనం మొన్ననే చూసాం, ఇటీవల వైఎస్ఆర్సీపీలో జాయిన్ అయిన విజయవాడ ఎంపీ గారు కేశినేని నాని గారు, అలాగనే తిరువూరు మాజీ శాసనసభ్యులు ప్రస్తుతం వైఎస్ఆర్సీపీలో ఉన్న స్వామిదాసు గారు, వీళ్ళు హడావిడిగా వినగడప కట్టలేరు బ్రిడ్జికి శంకుస్థాపన చేశారు. ఇప్పుడు బ్రిడ్జీలు రోడ్ల కన్నా నీరు అనేది మనిషి ప్రాణాలను నిలబెట్టే అంశం కాబట్టి యుద్ధ ప్రాతిపదికన ఈ నీటి సమస్య పరిష్కరించడం కోసం అవసరమైన నలభై ఆరు కోట్ల యాభై లక్షల రూపాయలని తక్షణం విడుదల చేయాలని ఈ ప్రభుత్వానికి ఈ రోజు నుంచి మూడు రోజులు అల్టిమేటం ఇస్తున్నాం. ఈరోజు పన్నెండు, పదమూడు, పద్నాలుగు పద్నాలుగు సాయంత్రానికి ప్రభుత్వం స్పందించాలి. ట్యాంకర్ల ద్వారా నీటి సరఫరా.